నా పేరు నూనె సురేష్, పీడిఎస్యు నల్లగొండ జిల్లా మాజీ అధ్యక్షుడిని, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఇక్కడ కనిపిస్తున్నటువంటి చిత్రం ఏదైతే ఉన్నదో మనకు పేరుమల్ల ప్రణయ్ కుమార్, దేశంలో మారుమోగినటువంటి పేరు, ఒక సంచలనమైనటువంటి పేరు ప్రణయ్. ఈ యొక్క ప్రణయ్ కుల దురంకార పరువు హత్యలకు బలైనటువంటి ఒక దళిత బిడ్డ, ఒక యువకుడు, ఒక ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు ప్రణయ్ మిర్యాలగూడ నడిబొడ్డులోనే కుల దురంకారపు హత్యకు గురి కావడం జరిగింది. డెబ్బై సంవత్సరాలు దాటినప్పుడు కూడా స్వాతంత్రం వచ్చి స్వాతంత్ర భారతంలో ఇంకా అత్యాచారాలు, హత్యలు, ఇలాంటి కుల వివక్షతలు ఇంకా పెట్టరేగిపోతున్నటువంటి ఈ కాలాన్ని చూసుకుంటా ఉంటే సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సమ సమాజ మార్పు కోసం నవ సమాజ నిర్మాణంలో అంబేద్కర్ సూచించినటువంటి మార్గంలో నడవాల్సినటువంటి ఈ పరిస్థితి ఈ ప్రస్తుత తరుణంలో రాజ్యాంగ విలువలను, రాజ్యాంగ పరిరక్షణను కాపాడాల్సినటువంటి నేటి భారతదేశంలో నేటి భారతీయులందరూ అమలు చేయాల్సినటువంటి కులరహిత సమాజం కోసం, వర్గరహిత సమాజం కోసం పనిచేయాల్సినటువంటి ఈ ఈ యొక్క టైంలో రెండు వేల పద్దెనిమిదిలో మరి ప్రణయ్ను ఈ యొక్క కుల దురంకారాలు, కుల అహంకార, అగ్రకుల అహంకారులు మరి ఆ ప్రణయ్ని పొట్టన పెట్టుకోవడం జరిగింది. తన చిన్ననాటి స్నేహితురాలైనటువంటి ప్రణవి ప్రణయ్ ప్రణయ్ అమృత ఇద్దరు చిన్ననాటి స్నేహితులు. చిన్ననాటి నుంచి వాళ్ళు ప్రేమగా ఉండి ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి వాళ్ళు ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది రెండు వేల పద్దెనిమిది జనవరిలో. తర్వాతకి ఈ యొక్క కుల దురంకారం, తక్కువ క్యాస్ట్ ఎక్కువ క్యాస్ట్ అనేటటువంటి డిస్క్రిప్షన్ ఏదైతే ఉన్నదో కుల దురంకారం పట్ల ఈ చేసినటువంటి ఆ హత్య మిర్యాలగూడలో ఏదైతే ఉన్నదో రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై నాలుగు రోజు ఈ యొక్క కుల దురంకార హత్య జరగడం చాలా సిగ్గుచేటు. ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి పౌరులు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, అంబేద్కర్ వాదులు అందరూ కూడా ప్రోగ్రెసివ్ ఐడియాలజీ ఉన్నటువంటి దళిత, మాలమహానాడు, ఎంఆర్పీ అనేక సంఘాలు, కుల సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం, విద్యావంతులు, మేధావులందరూ కూడా ఈ యొక్క ప్రణయ హత్య జరగడం పట్ల అందరూ ఖండించి పెద్ద ఎత్తున రోడ్ల మీదకి రావడం జరిగింది. అనేక విద్యార్థి సంఘాలు ఆ రోడ్ల మీదకి వచ్చి ఈ యొక్క జరిగినటువంటి హత్యను నాడు రెండు వేల పద్దెనిమిదిలోనే ఖండించడం జరిగింది. దేశంలో ఒక పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆ మూలంగానే ఇక్కడ ఎవరైతే నిందితులు ఉన్నారో వీళ్ళ యొక్క ప్రేమించినటువంటి ప్రణయ్ ప్రేమించిన తన భార్య యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో తండ్రి కానీ, తన బాబాయ్ కానీ ఇతరులకు సుపారించి సుభాష్ శర్మతోని సుభాష్ ఇచ్చి సుపారించి వేరే రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తికి ఇచ్చి మరి ఇతర అమృత గర్భవతి ఉన్న కాలంలో ఐదు ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి తర్వాత పది నెలల తర్వాత వీళ్ళు మరి తన భార్య ప్రెగ్నెన్సీ ఉన్న టైంలో ఐదు నెలల గర్భవతి అని చూడకుండా హాస్పిటల్లో పోతున్నటువంటి క్రమంలో ప్రణయ్ని ఘోరాతి ఘోరంగా కిరాతకంగా మరి చంపివేయడం జరిగింది. కిరాయి గుండాలతో చంపేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కుల దురంకారులకు ఈరోజు తగిన గుణపాఠం, ఈరోజు కోర్టు తగిన తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు మార్చి పది రెండు వేల ఇరవై రోజు ఆరు సంవత్సరాల పాటు విచారణ జరిగిన అనంతరం ఈరోజు ఆ జడ్జిమెంటు సంచలనమైనటువంటి తీర్పు Nalgonda S C S T court తీర్పు ఇవ్వడం జరిగింది. అందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఎనిమిది మంది అక్యూజ్డ్కి అందరు కూడా పనిష్మెంట్ కావడం జరిగింది. అందులో ఏమని ఉన్నటువంటి అమృత తండ్రి, అమృత తండ్రి గతంలో రెండు వేల ఇరవై రెండులోనే ఖైరతాబాద్లో వైశాబాద్లోనే తనే సూసైడ్ చేసుకోవడం జరిగింది. మిగిలినటువంటి ఆ ఏ టూ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రత్యక్షంగా దాడి చేసి చంపడం చంపినటువంటి ఆ మరణాయుధాలతో చంపినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సుభాష్ శర్మ, అతనికి ఏ టూ వ్యక్తికి ఉరిశిక్ష కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మిగిలిన ఆరుగురికి యావజ్జీవ శిక్ష ఈరోజు మార్చి పది రోజు తీర్పు రావడం ఈ యొక్క అందరూ కూడా కుల నిర్మూలన కోరుకునేటటువంటి, సమసమాజ స్థాపన కోరుకునేటటువంటి అంబేద్కర్ అడుగుజాడల్లో, అంబేద్కర్ పూలే అడుగుజాడల్లో ముందుకు పోతున్నటువంటి అందరూ కూడా ఈరోజు ఒకటి ఒక చైతన్యమైనటువంటి రోజు, ఇలాంటి కుల దురాంకురులకు తగిన గుణపాఠం చెప్పినటువంటి రోజు. కాబట్టి ఇలాంటి గతంలో ఇవన్నీ కూడా కుల దురంకారాలు చాలా జరిగినాయి. కాబట్టి ఇప్పటి నుంచైనా ఈ తీర్పు ద్వారా కానీ అగ్ర కులాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ కుల దురంకారం పరువత్యలు చేస్తే మీకు యావజ్జీవ శిక్ష, ఉరి శిక్ష ఈరోజు తీర్పు ఏదైతే వచ్చిందో నల్లగొండ ఎస్సీ ఎస్టీ కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ కోర్టు ఆ కోర్టు యొక్క తీర్పును అందరూ కూడా స్వాగతిస్తూ ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది. ఎవరు కూడా ఇలాంటి వచ్చి భవిష్యత్తు కూడా చేయొద్దని ఈ కులవర్గ రహిత సమాజ సమసమాజ స్థాపన అందరూ కూడా కోరుకోవాలని, మంచి మార్గంలో ఈ దేశ అభివృద్ధి కోసం అందరూ పాటుపడాలని చెప్పేసి ఆ యువత కూడా ముందు పోవాలని చెప్పేసి చైతన్యవంతంగా ఉండాలని, అంబేద్కర్ ఐడియాలజీలో ముందుకు ఉండాలని ఈరోజు దేవరకొండలో ఇక్కడ ప్రణయ్కి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు తీర్పు వచ్చిన సందర్భంగా తన చిత్రపటాన్ని దండేసి నివాళులు అర్పించా ఉన్నాం. కాబట్టి ఇంతటితో నా యొక్క ఉపన్యాసం ముగిస్తా ఉన్నాం.
Sound resound.
జోహార్.